శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలు ఉన్నా వంద శాతం పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవటం, విద్య ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Mobile number eight double zero eight double zero two eight five two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు స్త్రీలు పురుషులు వీరు ఎవరిని వివాహం చేసుకుంటే ఆనందంగా ఉంటారో, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కష్టాలు పడతారో, ఎలాంటి విషయాల్లో గొడవలు వచ్చే అవకాశం ఉందో, వారి మనస్తత్వం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. Thularasi లో మొత్తంగా మూడు నక్షత్రాలు ఉంటాయి. తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు అంటే ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారిని Thularasi గా పరిగణిస్తారు. ముందుగా Thularasi లో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే క్రమశిక్షణ, పట్టుదల, దయా గుణము, దాన గుణము, నిస్వార్థ మనసును కలిగి ఉంటారు. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా భయపడకుండా ఏదైతే అదవుతుందని నిబ్బరంగా ఉంటారు. కాకపోతే కాస్త మొండితనం ఎక్కువగా ఉంటుంది. ధైర్యవంతులని చెప్పొచ్చు. అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు, స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ హద్దులు మీరరు. అంటే ఎవరితో కూడాను ఎవరి హద్దులో ఉండాలో వారితో అలాగే ఉంటారు. సోషల్ యాక్టివిటీస్ లో బాగా పాల్గొంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే రాశి చక్రంలో మొత్తంగా పన్నెండు రాసులు ఉన్నాయి కదండి. అయితే ఈ యొక్క పన్నెండు రాసుల వారికి Thularasi వారితో పొంతన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి మరియు Thularasi వారితో వివాహ పొంతన ఎలా ఉంటుందో చూద్దాము. మేషరాశికి అధిపతి కుజుడు. వీరి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే దూకుడుతనము, కోపము ఎక్కువ, కాస్త మూర్ఖత్వం కూడా అధికంగానే ఉంటుంది. కుజుడు సైన్యాధ్యక్షుడు కావున మేషరాశిలో పుట్టిన వారికి కూడాను నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. డామినేట్ చేయాలని చూస్తారు. ఇటు Thularasi వారు చాలా డిసిప్లిన్ గా మేషరాశి వారితో సమఉజ్జీలాగా ఉంటారు. కాబట్టి మేషరాశి వారిని వివాహం చేసుకుంటే వైవాహిక జీవితం బాగుంటుందని చెప్పొచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక వీరు అలంకార ప్రియులు, బాగా తయారవ్వాలని, మంచి బట్టలు వేసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే హార్డ్ వర్కింగ్ చేస్తూ ఉంటారు.
ఎంత కష్టపడతారో అంత విశ్రాంతిని తీసుకుంటారో. అలాగే బాధ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. పని విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారో, కానీ నిదానంగా ఉంటుంది. ఇక్కడ వృషభ రాశి మరియు Thularasi వారి యొక్క కలయిక షష్టాస్తక స్థితి అవుతుంది. అంటే వృషభ రాశి నుండి Thularasi ఆరవ స్థానం అయితే Thularasi నుండి వృషభ రాశి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఈ ఆరు మరియు ఎనిమిది రెండు నెంబర్స్ వచ్చినప్పుడు వివాహం చేసుకుంటే అంత యోగ్యంగా ఉండదు. మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన మిథున రాశికి అధిపతి గురుడు. ఈ యొక్క మిథున రాశి వారి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఓపెన్ గా, చురుకుగా, చలాకీగా ఉంటూ దేనిని అయినా సరే తేలికగా తీసుకుంటారు. ఆ యొక్క ఓపెన్నెస్ వలన వీరికి మిత్రులు ఎక్కువగా ఉంటారు. కొంతసేపు మాట్లాడగానే ఎప్పటి నుంచో మనిషి ఉన్నట్లుగా ఫ్రీగా సంభాషిస్తారు. ఈ మిథున రాశికి Thularasi కి మ్యారేజ్ కంపాటబిలిటీ చూసుకుంటే మిథున రాశి వారు చురుకుగా చాలా ఓపెన్ మైండెడ్ గా ఉంటారు. Thularasi వారి జాతకులు ఎంత అవసరమో అంతే మాట్లాడుతూ ఉంటారు. గురుడు శుక్రుడు మిత్ర గ్రహాలు అయినప్పటికీ స్థితిని చూసుకుంటే గనక మిథున రాశి నుండి Thularasi పంచమ స్థానం అవుతుంది. కాబట్టి వైవాహిక జీవితం పెద్దగా బాగుండకపోవచ్చు, చాలా యావరేజ్ గా ఉంటుంది. నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. వీరి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అంటే వీరికి చాలా కుదురైన మనసు ఉంటుంది, ఓర్పు సహనం ఉంటుంది, అందరితో ఇట్టే కలిసిపోయే స్వభావం ఉంటుంది. వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే ఎవరైనా నిరాశ పడుతూ ఉంటే గనక కర్కాటక రాశిలో జన్మించిన వారు ప్రోత్సహిస్తూ ఉంటారు. Thularasi వారు కర్కాటక రాశికి వివాహం చూస్తే చాలా అద్భుతవంతంగా ఉంటుంది. లగ్నం కూడా చూసుకుని చేసుకుంటే గొప్ప జంటగా ఉంటారు. Thularasi నుండి కర్కాటక రాశి పదవ స్థానము అంటే రాజస్థానం అవుతుంది. కావున చాలా బాగుంటుంది. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశి వారి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన సింహరాశికి అధిపతి సూర్యుడు. వీరి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే కాస్త ఓర్పు, పట్టుదల, పౌరుషం ఎక్కువగా ఉంటాయి. వారి మాటే నెగ్గాలి అనేటటువంటి మనస్తత్వం ఉంటుంది. రవి శుక్రులు మిత్ర గ్రహాలు కావు. అలాగే స్థితిని చూసుకుంటే గనక సింహం నుండి తుల మూడవ స్థానము అంటే Thularasi నుండి సింహరాశి పదకొండవ స్థానం అవుతుంది. దాంతో పాటుగా సింహరాశికి అధిపతి అయిన రవి Thularasi లో బలహీనం అవుతాడు, అంటే నీచం పొందుతాడు. కాబట్టి కంపాటబిలిటీ అంతగా బాగోదు, అంటే చేసుకోవచ్చు కానీ బిలో యావరేజ్ గా ఉంటుంది వీరి వివాహము. వీరు ఇరువురు కలిస్తే సింహరాశి వారిదే పై చెయ్యి అవుతుంది. సింహరాశి వారే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు, అలాగే పైకి ఎదగడం చేస్తూ ఉంటారు. సింహరాశి వారి యొక్క మాటే Thularasi వారు వినాల్సి ఉంటుంది. ఆరవ రాశి కన్యారాశి. కన్యారాశి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే ఈ రాశి వారి జాతకులకు కలుపుగోలుతనం ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి వారి జాతకులు బంధువులు ఏదైనా సహాయం అడిగితే కుదరదు అని చెబితే వారు ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచించి చేస్తూ ఉంటారు. మొహమాటం ఎక్కువ, వాళ్ళు ఏమనుకుంటారో వీరు ఏమనుకుంటారో అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో వీరు భర్త లేక భార్య అందరికంటే వీరికే ఎక్కువగా ప్రాధాన్యతను, రెస్పెక్ట్ ని, ప్రయారిటీని ఇవ్వాలి అని అనుకుంటారు. పట్టించుకోకపోతే గనక వాగ్వివాదానికి కూడా దిగుతూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి జాతకులు ఎప్పుడూ కూడా కొంచెం యవ్వనంగా కనిపిస్తూ ఉంటారు. కన్యారాశి వారి జాతకులు ప్రోత్సహించే భర్త లేక భార్య వస్తే గనక గొప్ప విజయాలు సాధిస్తారు. ఇక వివాహ పొంతన విషయానికి వస్తే గనక బుధ శుక్రులు మిత్రగ్రహాలు. కాకపోతే కన్యా రాశి నుంచి Thularasi రెండవ స్థానం అయితే Thularasi నుండి కన్యా రాశి పన్నెండవ స్థానం అవుతుంది. ఇలా రెండు పన్నెండు కాంబినేషన్ వస్తే పెద్దగా బాగోదు, యావరేజ్ గా ఉంటుందని చెప్పుకోవచ్చును. పైగా Thularasi కి అధిపతి అయిన శుక్రుడు కన్యా రాశిలో నీచం పొందుతున్నాడు. కావున కన్యా రాశిలో పుట్టినటువంటి స్త్రీని Thularasi లో జన్మించిన పురుషుడు చేసుకోవచ్చు. కానీ Thularasi అమ్మాయిని కన్యారాశి అబ్బాయి చేసుకోకూడదు. ఇలా చేసుకుంటే Thularasi అమ్మాయికి బానే ఉంటుంది, కానీ కన్యారాశి పురుషుడికి కలిసి రాదు. ఇక ఏడవ రాశి Thularasi. అమ్మాయిది అబ్బాయిది ఇరువురిది Thularasi అయితే వివాహం చేసుకోకూడదు అని చెప్పడం కాదండి, చేసుకోకపోతే మంచిది అని చెప్పడానికి ఒక బలమైన కారణముంది. అది ఏమిటంటే ఇద్దరు ఒకే రాశుల వారు కావున గ్రహస్థితి ఇరువురిది ఒకేలాగా ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఏలిన నాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ జరుగుతూ ఉన్నప్పుడు భార్యాభర్తలు ఇరువురికి కలిసి రాదు. ఇరువురికి పనులు ముందుకు సాగవు. ఒకేసారి కష్టాలు అన్ని చుట్టుముడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఆ ఇబ్బందులు తట్టుకోలేక భార్యాభర్తలు ఇరువురు కూడాను విడిపోయే పరిస్థితి వస్తుంది అనే ఒకే ఒక కారణం వల్ల చేసుకోకూడదని జ్యోతిష్యులు సూచిస్తారు. లేదండి మేము ఇష్టపడతాము, ఎలా ఉన్నా పర్వాలేదు, మా తంటాలు మేము పడతాము అంటే చేసుకోవచ్చును. ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి జాతకులు అన్ని గమనిస్తూ ఉంటారు. సామాన్యంగా వీరి యొక్క మనసులో భావాలు బయట పెట్టరు. వీరికి నచ్చని విషయాలు చేస్తే గనక గొడవలకు కూడా దిగుతూ ఉంటారు. ఇక వివాహ పొంతన చూస్తే Thularasi వృశ్చిక రాశి రెండవ స్థానము, వృశ్చిక రాశి నుండి Thularasi పన్నెండవ స్థానము. ఇలా రెండు పన్నెండు కాంబినేషన్ వచ్చినప్పుడు వైవాహిక జీవితం సామాన్యంగా ఉండకపోవచ్చు. అంటే మరీ ఆనందదాయకంగా ఉండదు, మరీ బాధగా కూడా ఉండదు, యావరేజ్ గా ఉంటుంది. తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి అధిపతి గురుడు. వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక వీరు ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడరు, తక్కువగా సంభాషిస్తూ ఉంటారు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారు. మితిమీరి ప్రవర్తించరు. కోపం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ముఖం మీద మాట్లాడే స్వభావం వీరు కలిగి ఉంటారు. అలాగే ధర్మానికి కట్టుబడి ఉండే స్వభావం వీరిది. ధనుస్సు రాశి వారికి Thularasi వారికి వివాహ పొంతన చూస్తూ ఉన్నట్లయితే గనక Thularasi నుండి ధనుసు రాశి తృతీయ స్థానం అయితే ధనుసు నుండి Thularasi పదకొండవ స్థానం అవుతుంది. రాశిని బట్టి చూసుకుంటే పొంతన యావరేజ్ గా ఉంటుంది. కానీ నక్షత్రాలు మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. పదవ రాశి మకర రాశి. మకర రాశి మరియు Thularasi వివాహ పొంతన. మకర రాశికి అధిపతి శని. వీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటూ ఉంటారు. అలాగే తెలివితేటలు మెండుగా ఉంటాయి. కుటుంబంలో ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది. చాలా కష్టపడే మనస్తత్వము, అలాగే కొంచెం లేజినెస్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. మకర రాశి మరియు Thularasi కలయిక చాలా బాగుంటుంది. అలాగే దానికి గల కారణం ఏమిటంటే మకరానికి అధిపతి అయిన శని భగవానుడు, Thularasi కి అధిపతి అయిన శుక్రుడు రెండు కూడాను మంచి మిత్రగ్రహాలు. దాంతో పాటు కేంద్ర స్థానాలు అవుతాయి. తుల నుంచి మకరానికి నాలుగు అయితే మకరం నుంచి తుల పదవ స్థానం అవుతుంది. కాబట్టి Thularasi వారి జాతకులు మకర రాశి వారిని వివాహం చేసుకుంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా వివాహ జీవితం సాగిపోతుందని చెప్పొచ్చు. కాకపోతే మకర రాశి వారు మూడ్ స్వింగ్స్ ని Thularasi వారి జాతకులు భరించాల్సి ఉంటుంది. రాశితో పాటుగా మిగిలినవి బాగుంటే కెరియర్ లో ముందుకు సాగిపోతారు. పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి మరియు Thularasi వారి యొక్క వివాహ పొంతన. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి జాతకుల స్వభావం ఎలా ఉంటుంది అంటే వీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. అలాగే న్యాయంగా ధర్మంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మంచి తెలివితేటలు, చురుకుతనం ఉంటుంది. వీరికి జీవిత భాగస్వామిపై ప్రేమ ఉంటుంది. కానీ మాటల్లో అయితే ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాగే మొండితనం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. Thularasi కుంభరాశి కలయిక కూడా చాలా బాగుంటుంది. ముందు చెప్పినట్లుగా శని భగవానుడు, శుక్రుడు ఇద్దరు మిత్రగ్రహాలు. వివాహం అయిన తర్వాత ఇరువురి మధ్య కొద్దిగా ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. అయినప్పటికీ వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. పన్నెండవ రాశి మీనరాశి. మీనరాశి Thularasi వివాహ పొంతన. మీనరాశి వారి జాతకుల యొక్క అధిపతి గురుడు. మీనరాశి వారు కాస్త సెన్సిటివ్ గా ఉంటారు. ఓర్పు, సహనం ఉంటాయి. అంత త్వరగా ఎవరిని ఒక మాట అనే మనస్తత్వం కాదు. వీరిని ఎంతో ఇబ్బంది పెడితే తప్ప ఎవరిని కించపరచరు, తూలనాడి మాట్లాడరు. అలాగే మీనరాశి జలతత్వపు రాశి. వీరి కంపాటబిలిటీ చూస్తే గనక గురుడు శుక్రుడికి మైత్రి లేదు. పైగా వీరి ఇరువురి కలయిక ఆరు ఎనిమిది స్థానాలు అవుతాయి. అంటే షష్టాస్తకము అవుతుంది. కావున అంటే Thularasi నుండి మీనరాశి ఆరవ స్థానము, మీనరాశి నుండి Thularasi ఎనిమిదవ స్థానం అవుతుంది. కాబట్టి వీరు వివాహం చేసుకోకపోవడమే మంచిది. ఇవి పన్నెండు రాశులతో Thularasi జాతకుల యొక్క వివాహ పొంతన కేవలం రాశిని బట్టి మ్యారేజ్ కంపాటబిలిటీ చూసుకుని డైరెక్ట్ గా పెళ్లికి ఫిక్స్ కాకూడదు. ఇది మొదటి స్టెప్ గా మాత్రమే తీసుకోండి. రాశి కనుక కలిస్తే ఆ తర్వాత నక్షత్రాలు, లగ్నము, నాడి ఎన్ని పాయింట్స్ వచ్చాయో చూసుకోవాలి. అమ్మాయి అబ్బాయి రాశి కలిస్తే ఒక టెస్ట్ పాస్ అయినట్లు అర్థము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.